హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బలవంతపు బంధం పార్ట్ 54 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే వినండి. పార్ట్ 53 నైట్ 8కి రిలీజ్ అయింది. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అది చూడండి. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? బలవంతపు బంధం పార్ట్ 54. వసుధ బాధపడుతుందని వీక్షిత్కి చెప్తుంది వందన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అంటే వదిన బాధపడుతుంది అని నీ అనుమానం అంతేనా అడిగాడు వీక్షిత్. అనుమానం కాదు, నిజం. మా అక్క గురించి నాకు బాగా తెలుసు అంది వందన. ఇష్టం లేని పెళ్లి కదా వందన, అందుకే బాధపడుతుందేమో అన్నాడు వీక్షిత్. అయ్యి ఉండొచ్చు, కానీ ఎన్నాళ్ళిలా అడిగింది వందన. తన మనసులోకి అన్నయ్య వచ్చే వరకు అన్నాడు వీక్షిత్. అది ఎప్పుడు జరుగుతుంది అసహనంగా అంది వందన. ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ అది జరిగేంత వరకు మనం వెయిట్ చేయడం కన్నా జరిగేలా చేయడం బెటర్ చెప్పాడు వీక్షిత్. అంటే అతన్ని అర్థం కాక అడిగింది వందన. ఏదో ఒక ప్లాన్ చేసి వాళ్ళిద్దరినీ కలపాలి అన్నాడు వీక్షిత్. అదెలా అయోమయంగా అడిగింది వందన. సినిమాలు చాలానే చూస్తున్నావు కదా, అందులో హీరోయిన్లు ఎలా ఎలా కలుసుకుంటారో, ఎలా ప్రేమలో పడతారో ఎప్పుడూ చూడలేదా అడిగాడు వీక్షిత్. ఇది సినిమా కాదు బాబు, అలా జరగడానికి జీవితం అంది వందన. సినిమాలు కూడా జీవితాలను చూసే తీస్తారమ్మడు, కావాలంటే చూడు, రేపు నేను వేసే ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో అన్నాడు వీక్షిత్. సరే నేను చూస్తా అని అంది వందన. గదిలో కోపంగా అటూ ఇటూ తిరుగుతూ వసుధని ఎలా వైష్ణవ్ జీవితం నుండి వెళ్ళగొట్టాలా అని ఆలోచిస్తూ ఉంది సంధ్యన. అప్పుడే ఆమె గదిలోకి వచ్చింది సుధా. ఆమెను చూసి రా అత్త అంటూ లేని నవ్వుని మొహం మీద పులుముకుంది సంధ్యన. ఏం చేస్తున్నావు సంజు అడిగింది సుధా. ఏమీ లేదత్తా, ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక ఫోన్లో ఏదో మూవీ ఉంటే చూస్తున్నా అంది సంజన. వయసు దాటిపడుతున్నా పెళ్లి చేసుకోకపోతే ఇలా ఫోన్లు చూస్తూ లైఫ్ అంతా గడిపేవలసి వస్తుంది సంజు వెటకారంగా అంది సుధా. ఆ మాటకి షాక్ అయ్యి అత్తా అంది సంజన.
చూడు సంజు, మీ అమ్మా నాన్నలు నీ చిన్నప్పుడే చనిపోతే మీ మావయ్య జాలిపడి నిన్ను ఇంటికి తీసుకువచ్చి నా బిడ్డలతో సమానంగా నిన్ను పెంచారు. మా సొంత అన్నయ్య కూతురివి కాబట్టి నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి అని నాకు ఉండేది. కానీ నువ్వు ఇంకా చదువుకుంటాను అని వైష్ణవ్ చెప్తున్నా వినకుండా నీ ఇష్టానికి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు. ఎంత పెంచినా నీ ఇష్టానికి కాదు అనే హక్కు మాకు లేదు అని మేము నీకు అడ్డు చెప్పలేదు. కానీ ఇప్పుడు తిరిగి వచ్చి మరో అమ్మాయి తాళిని నీ సొంతం చేసుకోవాలి అని నువ్వు ప్రయత్నిస్తున్నావు. చూడు, అది మాత్రం తప్పు, చాలా పెద్ద తప్పు, కోపంగా చెప్పింది సుధా. ఆ మాటకి ముందు షాక్ అయినా తర్వాత షాక్ నుండి తేరుకుని, నీకు తెలుసు కదత్తా, బావంటే నాకు ప్రాణమని అంది సంజన. నాకు తెలుసు సంజు, వైష్ణవ్ అంటే నీకు ప్రాణమని. కానీ అది ఒకప్పుడు. ఇప్పుడు వైష్ణవ్ వేరే వాళ్ళ భర్త. పసితనం నుంచి నిన్ను పెంచింది కూడా నేనే కదా. నీకు నేను ఎప్పుడైనా వేరే వాళ్ళ వస్తువుని లాక్కోవాలని నేర్పానా? అడిగింది సుధా. వైష్ణవ్ నా వాడత్తా, నా వాడైన బావని ఆ వసుధ నా నుంచి లాక్కుని తన వాడిని చేసుకుంది అరిచింది సంజన. వాడు ఎలా అయ్యాడు సంజన? నీ వాడు? వాడి చేత నువ్వు తాళి కట్టించుకున్నావా? వాడి భార్య స్థానంలోకి వచ్చావా? లేదు కదా, మరి అలా ఎలా అనుకుంటావు తను నీవాడని? పోనీ వైష్ణవ్ ఏమన్నా నేను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడా? కోపంగా అడిగింది సుధా. తన మనసు నాకు తెలుసత్తా, తన మనసులో ఎప్పుడూ నేనే ఉంటాను. నన్ను కాదని వేరే అమ్మాయిని తను పెళ్లి చేసుకోడు అన్న ధైర్యంతోనే తనన్ను వదిలి వెళ్ళాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. కళ్ళ నుండి జాలువారుతున్న కన్నీళ్లతో చెప్పింది సంజన. మనసులో ఉండడం వేరు, ఉన్నాను అని అనుకోవడం వేరు సంజు. నువ్వు వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, వైష్ణవ్ చుట్టూనే తిరుగుతూ వాడిని వాడి భార్య నుండి దూరం చేయాలని చూస్తూనే ఉన్నావు. నువ్వింకా వైష్ణవ్ మనసులో ఉన్నాను అన్న భ్రమలో ఇదంతా చేస్తున్నావు. కానీ నిజానికి వైష్ణవ్ మనసులో ఉన్నది వసుధ, వసుధ మాత్రమే అంది సుధా. ఆ మాటతో సంజన గుండె 1000 ముక్కలయ్యింది. కళ్ళ నుండి వరద గోదారిలా నీళ్లు కారుతున్నాయి. నీ మీద జాలిపడి తీసుకువచ్చి పెంచినందుకు మాకు నువ్విచ్చే బహుమతి ఇదేనా సంజు? ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది సుధా. ఆ మాటతో సంజన గుండెల్లో అయిన గాయం ఇంకా ఎక్కువైంది. గాయపడిన మనసుకి సుధా అన్న మాటలు మరింత గాయాన్ని చేస్తూ ఉన్నాయి.
చూడు, నువ్వు ఎంత ట్రై చేసినా వసుధని వైష్ణవ్ నుండి విడదీయలేవు. వైష్ణవ్ భార్యగా నువ్వు రాలేవు. మావయ్యతో చెప్పి నీ పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను. మా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా మేము చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపో అని చెప్పి సంజనకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది సుధా. గది బయట ఉండి సుధ మాటలన్నీ విన్న వందన ఆమె బయటకు రాగానే ఆమెను గట్టిగా హత్తుకుని, మా అత్త బంగారం అంది. నేను కాదమ్మా, అక్క కాపురం గురించి ఎంత తాపత్రయం పడుతున్నావే, నువ్వు బంగారం. నువ్వే కనుక సంజన గురించి చెప్పకుండా ఉండి ఉంటే నేను అసలు సంజన ఆలోచన పసిగట్టేదాన్నే కాదు. పాపం వసుధ దీని ప్రవర్తన చూసి చాలా బాధపడి ఉంటుంది కదూ అంది సుధా. అక్క గురించి తన కాపురం గురించి నేను చూసుకుంటాను, మీరు మాత్రం ఆ సంజన గురించి ఆలోచించండి అత్తయ్య, తనకి త్వరగా పెళ్లి చేసి పంపించేయండి అంది వందన. సరే, ఇప్పుడే మీ మావయ్య గారితో మాట్లాడతాను అని విక్రమ్ వర్మ గది వైపు అడుగులు వేసింది సుధా. వచ్చిన పని అయిపోవడంతో వసుధను చూడాలని ఎంతో ఆతృతతో వచ్చిన వైష్ణవ్ తన గదిలో అడుగుపెట్టాడు. బెడ్ మీద అందంగా నిద్రపోతూ కనిపించింది వసుధ. నిద్రపోతున్నప్పుడు ఇంత అందంగా ఉన్నావేంటే, నిన్ను అలా చూస్తూ ఉంటే ఒక్కసారిగా నా గుండె వేగం పెరిగిపోతుంది తెలుసా అని అనుకుంటూ ఆమెని చూస్తూ ఉన్నాడు వైష్ణవ్. అప్పుడే తన ఫోన్ రింగ్ అవడంతో నిద్ర నుండి మేల్కొని పక్కనే ఉన్న తన ఫోన్ తీసుకుంది వసుధ. ఆ ఫోన్ రింగుతో కలల లోకంలో విహరిస్తూ ఉన్న వైష్ణవ్ తేరుకుని తన కబోర్డ్ ఓపెన్ చేసి ఏదో తీసుకుంటున్నట్లు యాక్షన్ చేశాడు. అది చూసి ఈయనగారు ఎప్పుడు వచ్చారు అని మనసులో అనుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంది వసుధ. కబోర్డ్లో వెతుకుతున్న వైష్ణవ్కి నిహాంత్ వసుధ కోసం కొన్న గిఫ్ట్ కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుని, ఆ రోజు నువ్వు ఈ గిఫ్ట్ నా చేతిలో పెట్టి వసుధ బాధ్యత నీది అంటే అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. నువ్విచ్చిన ఈ బాధ్యతను జీవితాంతం భరించే భర్తలా తనవాడిలా తనకి తోడుగా ఉంటాను. త్వరలోనే ఆమె మనసులో స్థానం సంపాదించుకుని ఎప్పుడు తను సంతోషంగా ఉండేలా చూసుకుంటాను అని మనసులో అనుకున్నాడు వైష్ణవ్. వసుధ ఫోన్ మాట్లాడి బయటకు వెళుతుంది. అది చూసి, వసు కొంచెం కాఫీ ఇస్తావా అని అడిగాడు వైష్ణవ్. నీకు కాఫీ ఇవ్వడానికి నేనేమి ఇంటి పని మనిషిని కాదు, కిందకి వెళితే పని మనిషి కాఫీ ఇస్తుంది. తన చేతి కాఫీ నచ్చకపోతే పక్క గదిలో సంజన ఉంది, వెళ్ళి తనని అడుగు అని కోపంగా కిందకి వెళ్ళిపోయింది వసుధ.
ఏంటిది, ఏదో తేడాగా ఉందే, నేను లేని టైంలో సంజన ఏమైనా రచ్చ చేసిందా అని మనసులో అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు వైష్ణవ్. భయంగా విక్రమ్ వర్మ గది దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేసింది సుధా. ఎవరు తలుపు తీసే ఉంది అని విక్రమ్ వర్మ అనడంతో ఆ గదిలో అడుగుపెట్టింది ఆమె. ఆమెను చూసి మొహం పక్కకు తిప్పుకున్నాడు విక్రమ్ వర్మ. విక్రమ్, మీతో ఒక్క నిమిషం మాట్లాడాలి అని అంది సుధా. ఏం మాట్లాడాలి? కోపంగా అడిగాడు విక్రమ్ వర్మ. సంజన గురించి అంది సుధా. తన గురించి మాట్లాడడానికి ఏముంది అడిగాడు విక్రమ్ వర్మ. మన పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేశాము, కానీ వారి వయసులోనే ఉన్న సంజన ఇంకా ఒంటరిగానే ఉంది చెప్పింది సుధా. సంజనని పెంచడం వరకు మాత్రమే మన బాధ్యత. తన పెళ్లి గురించి పూర్తి బాధ్యత నీ చిన్నన్నయ్య, అదే సంజన చిన్నాన్న బాధ్యత. అతనే తనకి పెళ్లి చేసి తన ఆస్తిని తనకు అప్పజెప్పాలి కదా అడిగాడు విక్రమ్ వర్మ. వాడి గురించి నీకు తెలుసు కదా విక్రమ్, వాడికి బంధుత్వం కన్నా ఆస్తులు ఎక్కువ. సంజన పెళ్ళైతే ఆస్తి మొత్తం తనకి ఇచ్చేయవలసి వస్తుంది అని వాడి భయం. కాబట్టి సంజనకి పెళ్లి చేస్తాడు అన్న నమ్మకమే కాదు, అసలు సంజనను బ్రతకనిస్తాడు అన్న నమ్మకం కూడా నాకు లేదు అంది సుధా. అందుకని ఆ అమ్మాయి గతం గురించి, తన పేరు మీద ఉన్న ఆస్తుల గురించి, ఆ చంద్రకాంత్ తనకి చేసిన ద్రోహం గురించి, ఇంకా చేస్తున్న ఘోరాల గురించి తనకు చెప్పకుండానే దాచేస్తావా? నువ్వు దాస్తే దాగేవి కాదు ఆ నిజాలు అన్నాడు విక్రమ్ వర్మ. ఎవరు ఈ చంద్రకాంత్, సంజన గతమేంటి తెలుసుకుందాం త్వరలో, అది కూడా సెకండ్ సీజన్లో. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Bye friends. Next episode evening 8కి రిలీజ్ అవుతుంది, ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి. Bye friends.